మతోన్మాద బీజేపీ సుప్రీంకోర్టు ద్వారా తీసుకువచ్చిన ఎస్సీ వర్గీకరణను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయడాన్ని తీవ్రంగా ఖండించిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పబ్బతి శ్రీకృష్ణ. ఈ మేరకు హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్ సెంటర్లో ఆయన మాట్లాడుతూ,
అసెంబ్లీలో క్రిమి లేయర్ విధానాన్ని వ్యతిరేకించిన మాలా మాదిగ ప్రజాప్రతినిధులకు క్రిమి లేయర్ వర్తింప చేయాలన్నారు. అలాగే మాలా మాదిగలను ఓసీల జాబితాలో చేర్చాలన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ చెప్పు చేతుల్లో రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ఈ విషయాన్ని తాము గతంలోనే ప్రకటించడం జరిగిందన్నారు. ఈ విషయం జనాభా లెక్కలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ ద్వారా బయటపడిందన్నారు. ఇవి ప్రభుత్వ లెక్కలు కాదని రెడ్లు రాసిచ్చిన లెక్కలని మండిపడ్డారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాభా లెక్కల్ని లక్షల్లో తగ్గించి అగ్రకులాల వారి జనాభాను పెంచుకున్నారని ఆరోపించారు. క్రిమి లేయర్ను వ్యతిరేకించిన వారు వర్గీకరణను కూడా వ్యతిరేకించాలన్నారు. రాజకీయ లబ్ధి కోసం వర్గీకరణకు మద్దతు ఇచ్చి క్రిమి లేయర్ను వ్యతిరేకించడం సమంజసం కాదన్నారు. వర్గీకరణ చేసి మాలలను శత్రువులుగా చూపించిన రాజకీయ పార్టీల నాయకులను, పార్టీలను ఎన్నికల్లో ఓడించడమే కాకుండా భౌతికంగా దాడులు చేయడానికి మాలలు సిద్ధంగా ఉన్నారని పబ్బతి శ్రీకృష్ణ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ వర్గీకరణ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకం చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి కానీ లేదా సహచర మంత్రులు కానీ సుప్రీంకోర్టు తీర్పును పూర్తిగా చదవలేదు. అన్ఫార్చునేట్లీ ఎందుకంటే వాళ్ళందరికీ ఎవరికి చదువు రాదు దాంట్లో ఒక్క బట్టి విక్రమార్క తప్ప. బట్టి విక్రమార్క చదివిండు కానీ చెప్పిండు, ఏం చెప్పిండు దీంట్లో స్పష్టంగా చెప్పిండు, 4 జిల్లాలను మొన్న పాలన పరిధి తీసుకున్నాడంట. 4 జిల్లాలు ఎక్కడైతే 33 జిల్లాలలో 4 జిల్లాలు బొమ్మలు పెట్టేది జనాభా లెక్కలకు కానీ వర్గీకరణ చేయడానికి కానీ ఏం చెప్పిండు? దశాబ్ద సమస్యలు పరిష్కారం ఇస్తున్నావా? ఎక్కడ ఇచ్చినావు నువ్వు? సుప్రీంకోర్టు క్లియర్గా ఉంది. ఏమన్నా జాతీయ లెక్కల ఆధారంగా జాతీయ లెక్కలు తీసిండ్రా? జాతీయ లెక్కలు తీయకుండా తెలంగాణ లెక్కలు తీసి నల్గొండ రేట్లు స్పెషల్గా నల్గొండ రేట్లు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. స్పెషల్గా నల్గొండ రేట్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కోమటిరెడ్డి వెంకరెడ్డి, వాళ్ళ తమ్ముడు జానారెడ్డి, మిగతా రేట్లు పార్టీలకు ఖచ్చితంగా party. I'm saying once again, irrespective their political parties, they are reduced the population of BCs, scheduled caste and tribes. అందుకే మేము అంటున్నాము, జనాభా లెక్కలు అనేది శుద్ధం మొత్తం తూతూ మంత్రంగా చేసిండ్రు, కూర్చొని రాసుకున్నారు. ఉత్తమ్ కుమార్వి ఉత్తర ప్రగల్భాలు మాత్రమే, ఉత్తమ్ కుమార్వి ఉత్తమ ప్రగల్భాలు మాత్రమే. ఇవి మేము పరిగణలోకి తీసుకోము. 20 lakhs of BC peoples are killed by the Congress government. 10 lakhs of scheduled caste people killed by the Congress party, and especially killed by the Reddys of the Telangana state.
అయితే Mala Mahanadu and also social activist, also అయితే Telangana movement activist, I'm saying these kinds of census is utterly and utterly failed and it is unscientific data. 2011లో తీసుకున్న జనాభా లెక్కలు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే ఎస్సీ జనాభా 16 పైన ఉన్నది. అంటే 2011 నుంచి ఈ రోజుకు 15 సంవత్సరాలు పెరగాలి కదా. ఎడదాకా ఎట్లా ఎట్లా తెలుస్తావు నువ్వు? నీకు అప్పుడైనా ఇప్పుడైనా కమ్మలు, నేను అనుకో దయచేసి కమ్మలు మా మహిళలను కించపరచలేను, కానీ కమ్మలు రెడ్లు బిడ్డల్ని కనరు, కంటే ఒకరికి పరిమితం చేసుకుంటారు. కానీ మీ జనాభా పెరిగింది అలా ఎట్లా? మేము బీసీలము, మాకు భూమి ఉండదు, మాకు చదువు ఉండదు, విద్య ఉండదు. నేటి కూడా మాకు మొన్న బీజేపీ పార్టీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, కానీ ఆ పార్టీ మా సిద్ధాంతం వ్యతిరేకంగా ఆయన మాట్లాడింది కరెక్టే. మేము కాపురాలు చేయలేదు ఆ 14 ఏళ్ళు. ఎస్, మా జనాభా ఎంత తగ్గుతుంది మీకు? ఎట్లా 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 చూపిస్తారు మీరు?